నేటి అమ్మాయిలు చిన్నారులు దృఢంగా ఉండాలన్నా, ఎలాంటి భయం లేకుండా ఉండాలన్నా ప్రతి అమ్మాయిలు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలని సూచించారు. New power kung fu academy Ahmed master, coach Pulinder master, Balraj master పట్నంలోని ఆదర్శ కాలనీలో బెల్టుల ప్రాధానోత్సవ పోటీలు నిర్వహించారు. ఇందులో భాగంగా ఆయా విభాగాల్లో white, yellow, orange, green, blue, brown, black బెల్టులకు సంబంధించిన టెస్టులు నిర్వహించారు. అనంతరం విద్యార్థులకు బెల్ట్లను సూపర్ అహ్మద్ ఖాన్ లతో కలిసి మాస్టర్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా బాల్ మాస్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్క చిన్నారులు బలంగా, దృఢంగా, ధైర్యంగా ఉండాలంటే ఖచ్చితంగా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలని కోరారు. ముఖ్యంగా అమ్మాయిలు ఖచ్చితంగా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అయిపోయిన అందరూ బెల్ట్లు
బెల్టులు కడుతురు.
అయితే అందరినీ కాబట్టి ఒకటి తీసుకోవాలి లాస్ట్.
బాబు బాబు ఏయ్ కొంచెం ఇటు జరుగు.
అని తెలివి ఉందిరా, నువ్వు అట్లా వస్తున్నావు నీకు కొడదామని ఇంటికి చేద్దాం ఇప్పుడు మనం మంగళవారం. నువ్వు చెప్పాలి దెబ్బ రా అని చెప్పాలి.
ఏయ్ పక్కదారు.
మీ డాడీ ఫోన్ తీసుకో, కొత్తది అలగొట్టు దాన్ని.
ఇక చిన్న కొంచెం ఫోటో కొట్టాలి.
Seven, eight, nine, ten. Two legs catch. కాలు పట్టుకొని బాడీ మొత్తం లోపల గుంజుకోవాలి. టూ, మోకాలు బెండ్ చేయొద్దు. Two, three, four, five, six, seven, eight, nine, ten. It catch. Leg side down. One, right side. Two, one, two, one, two, one, two, one, two, one, two.
Right side. Round.
Straight legs మధ్యలోకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు పైకి లేచి చేతులు నొప్పి కాళ్ళ మధ్యలోకి పోవాలి. వన్, చేతులు పడుచుకోవాలి. టూ, త్రీ, లోపలికి పోవాలి, కాళ్ళ మధ్యలోకి పోవాలి, లోపలికి పోవాలి. ఫోర్, మోకాలు వంగుతున్నాయి, మోకాలు. Six.
New Power Kung Fu Academy, Shadnagar, Rangareddy district, Telangana state. ఈరోజు మన షాద్నగర్ పట్టణంలో న్యూ పవర్ కుంగ్ఫు academy తరఫున బెల్ట్ ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క బెల్ట్ ఎగ్జామ్లో దాదాపు యాభై మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఈ బెల్ట్ ఎగ్జామ్లో మన యశ్వంత్ బ్లాక్ బెల్ట్, తను ఒక ఫోర్ ఇయర్స్ నుంచి చక్కగా చేసి బ్లాక్ బెల్ట్ సాధించాడు. అలాగే ప్రతి విద్యార్థులు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకొని వాళ్ళ ఆరోగ్యానికి, ఆత్మరక్షణకి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలి. ఈ విషయాన్ని మన సినీ యాక్టర్ సుమన్ గారు కూడా పదే పదే చెప్తూ ఉంటారు, ఆడపిల్లలకి మరియు ఆత్మరక్షణకి మార్షల్ ఆర్ట్స్ అవసరమని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పేరెంట్స్ విద్యార్థులని వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ గురించి, సెల్ఫ్ డిఫెన్స్ గురించి మార్షల్ ఆర్ట్స్ నేర్పించాలని కోరుతున్నాము. Thank you so much.